ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. Health is wealth. ఎందుకు? మనం హెల్తీగా ఉంటే వేరే వాళ్ళ మీద ఆధారపడి ఆ డిపెండెన్స్ ఉండకుండా ఉంటుంది. రెండోది ఏంటంటే మనం హెల్త్ మెయింటైన్ చేసుకుంటూ శక్తివంతంగా ఉంటే వేరే వాళ్ళకు కూడా మనం ఉపయోగపడవచ్చు, సహాయపడవచ్చు. దానివల్ల మన గౌరవం పెరుగుతుంది, అగౌరవం అవమానం పడే పరిస్థితులు తగ్గుతాయి. ఎట్లా హెల్త్ ఎట్లాగూ ఏంటంటే కేవలం క్రమశిక్షణ, క్రమశిక్షణ ద్వారా నియమిత ఆహారం, నియమిత వ్యాయామం, ఆలోచనలు ముఖ్యంగా చాలా నియంత్రించుకోవటం అవసరం అవుతుంది. మనకి శత్రువులు బయట లేరు, లోపలే ఉంటారని చెబుతారు కదా అరిషడ్వర్గం అని చెప్పి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, వీటిని అదుపులో ఉంచుకుంటే మన బ్లడ్ ప్రెషరు, మన బ్లడ్ షుగరు ఇట్లాంటివన్నీ కూడా మనకి అదుపులో ఉంటాయి. అనారోగ్యానికి కారణం కేవలం ఇవే. వీటి వల్ల మనకి శత్రువులు ఏర్పడతారు. ఏవి? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. వాటిని కనుక మనము క్రమమైన పద్ధతుల ద్వారా నియంత్రించుకోగలిగితే మనం చిరకాలం ఆరోగ్యంగా జీవించుకుందుకు అవకాశం ఉంటుంది. తద్వారా మనకి మనము, సంఘానికి కూడా, మన వాళ్ళు కూడా మేలు చేసిన వాళ్ళం అవుతాం. సుఖీ భవ.